శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమహాసుధ గోత్రభోస్య గోత్రోద్భవాయ పగిడిపాల గోత్రభోస్య యజమానవేస్య శ్రీరాములు నావేస్య కొండతల్లి నావేస్య పద్మావతి నావేస్య కిట్టు నావేస్య నాగమణి నావేస్య రవికుమార్ నావేస్య అచ్యుతానంద నావేస్య పృథ్వీ నావేస్య సహ కుటుంబ శివదుర్గా మాధవన్ నామధేయస్య శ్వేతానామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య శుభానామధేయస్య చైత్ర జయశ్రీ నామధేయస్య చైతన్య శ్రీకర్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య ఫణేంద్ర నామధేయస్య సత్యనారాయణ నామధేయస్య రాజు నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద్రస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సంహితః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం శ్రావయామి, సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. అద మంగళనీరాజనం కృత్వా ఓం వికటాట్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్ప జటాభయక హస్తి ముఖం సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భవతి.